హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ బాలా స్ట్రీట్ వాకర్స్లో కలుసుకోబోతున్నాం. గ్యాప్ వచ్చింది, చాలా గ్యాప్ వచ్చింది. సరే వస్తే నన్ను గ్యాప్ వచ్చింది రాని, కానీ ఇక నుంచి మనం లేటెస్ట్గా ప్రతిరోజు హైదరాబాద్లోని స్ట్రీట్ వాక్స్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఈరోజు మనం ఏంటంటే ఎక్కడున్నామంటే I dreams దగ్గర ఉన్నాం. బంజారా హిల్స్లో ఉన్న I dreams నుంచి ఇటువైపు మనం మొన్న ఆ రోజు మొన్న పాత వీడియోలో ఒకటి చెప్పుకున్నాం, ఎక్కడికి, సత్యసాయి నిగమానికి. ఆ సత్యసాయి నిగమం యువతల మనకి ఒక చిన్న టెంపుల్ ఉంది, చిన్నది కాదు పెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్. అక్కడ వరకు ఎలా వెళ్ళాలనేది ఆ రూట్ ఈరోజు మీకు చూపించబోతున్నాను. మరి ఎందుకు ఆలస్యం, వెళ్దాం పదండి. యాక్చువల్గా అయితే ఆ రోడ్లో వెళ్ళొచ్చు, కానీ ఈ రోడ్డు మీకు పరిచయం చేస్తాను. ఎందుకంటే ఈ రోడ్డు కూడా చాలా బాగుంటుంది. మనం ఆ రోజు ఒకరోజు చెప్పుకున్నాం, పుష్ప ప్రొడ్యూసర్స్ ఇల్లు, పుష్ప ప్రొడ్యూసర్స్ ఇల్లు కూడా ఈ సందులోనే ఉంటుంది అనమాట. ఈ సందులో నుంచి వెళ్తే మనకు కొంచెం క్లాస్ లుక్ ఉంటుంది, మంచి టెంపుల్స్ బాగుంటాయి, ఎంత బాగుంటుంది. అందుకే ఈ లుక్లోంచి మనం వెళ్ళుకోవచ్చు అనమాట. స్ట్రైట్గా అయితే వెళ్తున్నాం మనం. అక్కడ మనకు వైట్ కలర్ కారు కనిపిస్తుంది కదా, వైట్ కలర్ కారు కనిపించేదే పుష్ప ప్రొడ్యూసర్స్ ఇల్లు అనమాట. అక్కడి నుంచి మనం రా రైట్ తీసుకుంటే కనుక వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే రూట్లోకి వెళ్ళొచ్చు. చూడండి ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉందో. మీకు అప్పుడు చూపించాను, కాకపోతే దూరం నుంచి చూపించాను. ఇదే పుష్ప ప్రొడ్యూసర్స్ ఇల్లు అనమాట. ఇట్లా మనం వెళ్తాం. ఇక్కడ కూడా కాసేపు కూర్చోవచ్చు సరదాగా. మధ్యాహ్నం పూట భోజనం చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా నడుచుకుంటూ వచ్చేసి కాసేపు ఇక్కడ కూర్చుంటే కనుక మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉంటే కంటే కావాల్సిందేమని చెప్పండి. మానసికంగా మనిషి ఎంత ప్రశాంతంగా ఉంటాడో అంత మంచిది. దానికి చెట్ల మధ్య నుంచి నడుచుకుంటూ వెళ్ళటం కానీ, చెట్లతో పాటు నడుచుకుంటూ వెళ్ళటం కానీ చేస్తూ ఉంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా డౌన్కి వచ్చేస్తాం. డౌన్కి వెళ్తూ ఉంటే మనకేంటంటే అన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. నడక అనేది చాలా ముఖ్యమైనది, అందరికీ తెలిసిన విషయమే ఇది. నడుచుకుంటూ వెళ్తే కనుక మనకి నడకలో ఎంత ఆనందం ఉంటుందనేది తెలుస్తుంది. నడక పొట్ట తగ్గటానికే కాదు, మానసికంగా ఆనందంగా ఉండటానికి కూడా ఎంతో ఉపయోగకరమైందనమాట ఇది. పైగా వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఇందాకటి వరకు కాస్త ఎండగాసింది, ఇప్పుడు కాస్త చల్లబడింది అనమాట వాతావరణం.
ఇక్కడ డౌన్లో ఏంటంటే మనకు ఒక పెద్ద షాప్ ఉంటుంది, డివోషనల్ వస్తువులు. ముఖ్యంగా ఏంటంటే మన రుద్రాక్షలు కానీ, లేకపోతే జెమ్స్ కానీ, కడియాలు, వీటన్నిటిని అంటే వాళ్ళ జాతకాన్ని అనుసరించి అక్కడ మనకి వాటిని తీసుకోవచ్చు అనమాట. ఆ షాప్ కూడా మనకి ముందు కనిపిస్తుంటుంది. స్టడీ ఇన్ ఫ్రాన్స్ అంటే ఇది. ఇలా వెళ్తే టీవీ నైన్కి వెళ్ళిపోతాం, టీవీ నైన్ మెయిన్ రోడ్కి వెళ్ళొచ్చు. ఇది డౌన్ అనమాట. ఇట్లా ఉండాలి. కానీ ఇక్కడ ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్టుంది, ఇక్కడ గేట్ క్లోజ్ చేసేసారు. సో మనం ఇటు పోవటానికి లేదు కాబట్టి అట్లా ముందుకెళ్ళి చూద్దాం, అట్లా వెళ్ళటానికి ఏమైనా అవకాశం ఉందా లేదా. ఎందుకంటే gurupurnima సందర్భంగా ఇక్కడ ఏదో పూజలు జరుగుతున్నట్టున్నాయి, వెళ్ళేందుకైతే అవకాశం లేదు. సో మనం నడుచుకుంటూ వెళ్ళడానికి కూడా లేదు కాబట్టి వేరే అవతల రూట్ నుంచి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రోడ్లోంచి వెళ్ళేసి మనం అట్లా తిరిగి వద్దాం. అక్కడ ఏదో టెంట్ వేసేసారు, వెళ్ళనీయకుండా అడ్డం పెట్టేసి. కాబట్టి అవతల ఆ రూట్లోని ఈ రూట్లో నుంచి వెళ్ళేసి అట్లా తిరిగేసి రావచ్చు అనమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానీ ఎందుకు చెప్పి ఎటు తీసుకెళ్తున్నానంటే gurupurnima కదా. గురువు అంటే ఎవరు? మనల్ని మనకి మార్గనిర్దేశకత్వం చేసేవారు, మనల్ని సన్మార్గంలో నడిపించేవాళ్ళు, మనకి మంచి బోధనలు చేసేవాళ్ళు. ఎవరైనా గురువే కావచ్చు. కాకపోతే గురువు అనేటప్పటికి మనకు గుర్తుకొచ్చేది సాయిబాబా గుర్తుకొస్తాడు. అదేవిధంగా దత్తాత్రేయ స్వామిని ఆరాధిస్తాము, అదేవిధంగా రాఘవేంద్ర స్వామిని ఆరాధిస్తాము. అదేవిధంగా చూసుకున్నట్లయితే వెంకటేశ్వర స్వామి కూడా గురువుతో సమానమే. అంతెందుకు మనకు షణ్ముఖుడు, షణ్ముఖుడు కూడా గురువే. అతిపెద్ద గురువు వినాయకుడు. ఎంతమంది ఉన్నారు గురువులు. ప్రతి ఒక్కరూ మనకు గురువుతో సమానమే. అందరినీ కూడా మనం గురువుగా ఆరాధించవచ్చు, తప్పులేదు. ఓ వర్షం పడుతుంది ఫ్రెండ్స్, అక్కడ దాకా వెళ్దాం అనుకున్నాం కానీ పెద్ద ఎత్తున వర్షం పడుతుంది కాబట్టి అక్కడ వెళ్ళే అక్కడ వరకు వెళ్ళేందుకు మనకు అవకాశం లేదు. ఎందుకంటే మనం నడిచి వెళ్తున్నాం కాబట్టి, అంతా స్ట్రీట్ వాకింగ్ అంటాం, నడిచి వెళ్తున్నాం కాబట్టి వర్షం పడుతుంది. సో ఈ వర్షం అయితే ఇప్పట్లో తగ్గుతుందనేటువంటి గ్యారంటీ అయితే లేదు. సో అందుకని మనము ఈ వీడియోని ఇక్కడితో ఆపేస్తున్నాము. చాలా రోజుల తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేసాము, కానీ అనుకోని కారణంగా మనకి ఆ భగవంతుడు ఆగిపోయినట్టుంది వర్షం. ఆగలేదు ఆగలేదు వర్షం అయితే ఆగేటట్టు కనబట్టలేదు. వర్షం ఎంతసేపు ఉంటుందనేది కూడా మనం చెప్పలేము. కాబట్టి చూద్దాం కాసేపు వర్షం ఆగితే మీకు ఆ టెంపుల్ని పరి చూపిస్తాను. వర్షం ఆగపోతే కనుక ఏం చేయలేం, బెటర్ లక్ నెక్స్ట్ టైం అనుకొని మనకు మనం సర్ది చెప్పుకొని మరో వీటితో మళ్ళీ మనం కలుసుకోవడం అనమాట. నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ చేస్తేనే కదా ఏదైనా కానీ. ప్రకృతి ఇప్పటిదాకా సహకరించింది, మళ్ళీ వర్షం పడుతూ ఉంది. చల్లగా ఉందనుకున్నాం, కానీ చల్లదనంతో పాటు వాన కూడా వస్తుందని మనం ఊహించలేదు. మనం ఊహించింది జరిగితే జీవితం ఎందుకు అవుతుంది? మనం ఏమనుకుంటామో దానికి పూర్తిగా ఆపోజిట్ అయినా జరుగుతుంది, లేదా మనం ఊహించనిది జరుగుతుంది. అదే జీవితం. దాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళటమే మన మానవ నైజం. అంతేగాని వర్షం కొంగిపోకూడదు, ఫెయిల్ అయ్యామని కొంగిపోకూడదు, విజయం సాధించామని గర్వపడకూడదు. ప్రతి ఫెయిల్యూర్ని మనం ఒక మెట్టుగా తీసుకోవాలి. ఆ మెట్టు మెట్టుని మనం సాధించుకుంటూ వెళ్ళాలి. పరమపద సోపానంలాగా మనం ముందుకు వెళ్తేనే మన జీవితం చివరి దశకు చేరుకుంటుంది. అంతేగాని మధ్యలో ఆగిపోతే కష్టం కదా. ఎట్టకేలకు వర్షం తగ్గింది, మరి మన అదృష్టం అనుకుంటున్నాము. సరే వెళ్దాం పదండి, వర్షం తగ్గింది కాబట్టి చూద్దాం.
ఇక్కడ ఏంటంటే మీరు కార్లు మాత్రం ఎలా పడితే ఎలా వస్తుంటే జాగ్రత్తగా నడవాలి ఈ రూట్లో. ఇలా వెళ్తే కృష్ణానగర్ మెయిన్ రోడ్ అనమాట. కృష్ణానగర్ మెయిన్ రోడ్ దాకా వచ్చేసాం మనం. ఇక్కడి నుంచి దగ్గరే, చాలా దగ్గర టెంపుల్ కూడా. మెయిన్ మనం ఇలా రావడానికి కారణం ఏంటంటే gurupurnima కాబట్టి బా స్వామివారిని దర్శించుకుంటే మంచిది. దర్శనం కోసం వచ్చాం. చూద్దాం, మనకి ఆ రూట్లో వెళ్ళటానికి అవకాశం లేదు కాబట్టి ఈ రూట్లో నడుచుకుంటూ వచ్చాము. సో చాలా లాంగ్ అనిపించింది. దాదాపు మన ఆఫీస్ వాళ్ళు కూడా ఇక్కడ దర్శనం ఇస్తున్నారు. సో చాలా దూరం నడిచి వచ్చేసాము మొత్తానికైతే. టెంపుల్ అయితే ఇక్కడికి వచ్చేసాము, సత్యసాయి నిగం టెంపుల్. సత్యసాయి నిగం టెంపుల్ పక్కనే మనకి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఆలయం తెరిచుంటే లోపలికి వెళ్ళి అక్కడ నాలుగు వీడియోస్ చూస్తాను. లేదంటే కనుక గురు ఈరోజు gurupurnima కాబట్టి తెరిచి ఉంటుందని అనుకుంటున్నాం, తెరిచి ఉండకపోవచ్చు. ఆలయం అయితే మూసేస్తుంది. సో మనం ఎంత బాగా కష్టపడి వచ్చినప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామి ఆలయం అనేది మూసేసింది కాబట్టి మళ్ళీ మనం రిటర్న్ వెళ్ళిపోవాల్సిందే, తప్పదు. మళ్ళీ ఒక అరగంట ఏమో టైం పడుతుంది. అరగంట తర్వాత మళ్ళీ వెళ్ళిపోదాం.
ఆలయం అయితే gurupurnima రోజు తెరిచి ఉంటుంది అనుకున్నాం, కానీ మధ్యాహ్నం యాజ్ యూజువల్గా క్లోజ్ చేస్తున్నారు. సో చేసేది లేక ఓ టీ తాగేసి మెల్లగా రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ పక్కన సత్యసాయి నిగమంలోనే ఇప్పుడు ప్రజెంట్ ఇండియన్ సిల్క్ ఎక్స్పో అని చెప్పేసి ఒక కార్యక్రమం జరుగుతుంది. సో ఎవరికైనా బట్టల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, బట్టలు కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు సిల్క్ ఎక్స్పోకి ఏదంటే కొంచెం తక్కువలో ఉంటాయి. తక్కువ అంటే మరీ తక్కువ ఏం కాదు, కానీ కాకపోతే కొంచెం నాణ్యమైనటువంటి బట్టలు కొనుగోలు చేయడానికి, నాణ్యమైన దుస్తులు కావాలనుకుంటే ఇలాంటి సిల్క్ ఎక్స్పోలో మనకి కాస్త చౌకగా దొరుకుతూనే ఉంటాయి. చూద్దాం మనం కూడా వెళ్ళి ఒకసారి. ఇండియన్ సిల్క్ ఎక్స్పో అయితే ఇది చూద్దాం లోపలికి వెళ్ళి. సిల్క్ ఎక్స్పో అక్కడ silk expo, Indian silk expo జరుగుతుంది. సిల్క్ ఎక్స్పో దసరా హ్యాండ్లూమ్స్ చుట్టంలో తప్పలేదు కాబట్టి చూసొద్దాం. ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సిల్క్ ఎక్స్పో అయితే ఇది అంటే దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి హ్యాండ్లూమ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. ఎవరైనా కావాలంటే కనుక ప్రశాంతంగా వచ్చేసి సిల్క్ ఎక్స్పోని చూసుకొని నచ్చినవన్నీ కూడా కొనుక్కోవచ్చు అనమాట. నేనైతే లోపలికి వెళ్ళటం లేదు, కారణం ఏంటంటే నేను వచ్చిన పర్పస్ వేరు కాబట్టి. ఇది ఏం కావాలన్నప్పుడు ఇంకా పదమూడో తారీఖు వరకు ఉంది కాబట్టి ఇంకోసారి చేసుకుందాం. సో ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.